నమస్కారం, నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ కన్యా. అంటే రవి కన్యా రాశిలో ఉన్నప్పుడు ఏం జరుగుతున్న టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు సబ్స్క్రైబ్ అవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వడం వల్ల ఈ వీడియోస్ మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇక కన్యా రాశ్యాధిపతి అంటే ఈ వర్డ్లో మనకు ఉంది కన్యా రాశ్యాధిపతి. రాశ్యాధిపతి అంటే ఆ రాశికి అధిపతి. కన్యానికి అధిపతి మనకి బుధుడు. కాబట్టి కన్యా రాశిలో సూర్యుడు అక్కడ అతనికి సమక్షేత్రం అవుతుంది. కాబట్టి సమక్షేత్రం ఉన్న రవి ఎక్కువ శాతం కూడా తెలివితేటలు, బుద్ధి, కుశలత, మేధస్సు ఇవన్నీ ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. ఇక కన్యా సున్నితమైనటువంటి రాశి కాబట్టి వీళ్ళు ఎక్కువ శాతం కూడా సున్నితమైన మనసును కలిగిన వాళ్ళుగా ఉంటారు. వీరేంటంటే అప్పుడప్పుడు ప్రోత్సహించడం వల్ల అంటే వీటిని మోటివేషన్ చేయడం వలన, అప్పుడప్పుడు వీటిని మనం మోటివేషన్ చేయడం వలన, ప్రోత్సహించడం వలన మంచి కార్యక్రమాన్ని, మంచి ఏ ప్రోగ్రామ్ అయినా సరే విజయవంతంగా ముగించగలుగుతారు. ధైర్యము, చాతుర్యము కలిగిన వ్యక్తులుగా వీళ్ళు ఉంటారు. అదేవిధంగా ఏ పనైనా సరే చేయాలి అంటే వీడి పక్కనున్న వాడిని కూడా తెలివి గల వ్యక్తిని వీళ్ళు పక్కన పెట్టుకొని వీళ్ళు ముందుకు నడుస్తూ ఉంటారు. ధైర్యము, చాతుర్యము బాగా కలిగినటువంటి వ్యక్తులు అన్నమాట. కనుక బుధుడి యొక్క ప్రభావంతో వ్యవహారాలు మొత్తం కూడా చక్కగా పరిష్కరిస్తూ ఉంటారు. ఏదైనా మన పని ఒప్పచెప్పామంటే పని మొత్తం కూడా పూర్తి చేసి ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ధైర్య సాహసాలతో వృత్తి వ్యాపారాలు మంచి విజయాన్ని వీళ్ళు సాధిస్తూ ఉంటారు. కాబట్టి మనకి రవి కన్యారాశిలో ఉన్నప్పుడు మంచి శుభఫలితాలు కలగజేయడం అనేది జరుగుతూ ఉంటుంది. తదుపరి మనము తులారాశిలో ఈ రవి గురించిన ఏం జరుగుతున్న విషయాలు మొత్తం వివరంగా తెలియజేస్తాను. అందరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ.